గారు ఒక విషయాన్ని గమనించాలి. మీరు వాస్తవాల్ని డాక్టర్లు చెప్పే నివేదికలపై పెట్టకండి. అలాగే మీ యొక్క ఆ టీం ఇచ్చే నివేదికల్లో అనేకమైన తప్పులు ఉన్నాయనేది వాస్తవం. కానీ మీరు వాస్తవాల్ని మీ కార్యకర్తల ద్వారా కానీ ఇంకా ఇతర విధానాల్లో కానీ స్వచ్ఛంగా వెళ్ళి వారి యొక్క ధర్నాలు చేసే ప్రాంతానికి వెళ్ళి మీరు మంత్రివర్యులు డైరెక్టర్కి వెళ్ళి చెప్పగలరు. ఏమైనా అన్యాయం జరిగితే వెంటనే వారికి పెన్షన్ ఎలిజిబుల్ చేసే అవకాశం మీకుంది. ఇట్లాగా ఐపీఆర్ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు కూడా అదే చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా అధికారులు చెప్పే నివేదికలపైన ఆధారపడుతున్నారు కానీ వాస్తవాలని తెలుసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఇది మన స్పీకర్ కూడా అదే విషయాన్ని, అధికారులు చెప్పే నివేదికలపైన ఆధారపడకండి, అధికారులు తప్పు చేశారు వాస్తవం, వారిపైన చర్యలు తీసుకోవడానికి మీరు ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారా లేదా అనేది వాస్తవం చెప్పాలి. దాన్ని మీరు పక్కన పెట్టేసి అన్ని విషయాలు కూడా దివ్యాంగులకు అన్యాయం జరిగితే జరగని అనే ధోరణిలో వదిలేం కాదు. రేపు ఈరోజు 25 వరకు ఎవరైతే నోటీసులు ఇవ్వబడ్డాయో 12వ తారీఖు నుంచి 25 వరకు నోటీసులు సచివాలయం సిబ్బంది అందరి ఎవరైతే పెన్షన్ కోల్పోయారో లేకపోతే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నోటీసులకు సంబంధించి రీవెరిఫికేషన్ కోసం ప్రాసెస్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఈ యొక్క వారం రోజుల్లో ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా రీవెరిఫికేషన్కి సంబంధించిన రీనోటిఫికేషన్ ఇచ్చి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లతో పరిశీలించి వాళ్ళ వైకల్యాన్ని నిర్ధారించి వెంటనే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే అవకాశం ఏమైనా కల్పించగలదా అంటే, ఇప్పుడు చూస్తే ప్రతి ఎంపీడీఓ ఆఫీసులో కట్ల కట్టలు మాకు వైకల్యం ఉంది, మేము నిజమైన వికలాంగులమే కాబట్టి మళ్ళీ మమ్మల్ని నిర్ధారణ చేయండి అని పరుగులు తీసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇంకా మనం ముందుగా ఇంకా 8 లక్షల్లో ఇంకా 2,50,000 మంది రీవెరిఫికేషన్ ప్రాసెస్ ఇంకా కొనసాగుతుంది ప్రతిరోజు కూడా. వాళ్ళకే సరైన టైం రోజుకి వారానికి 3 రోజులు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. వారానికి 3 రోజుల్లో 225 సెంటర్లు ఎన్నో ఉన్నాయి రీవెరిఫికేషన్ సెంటర్లు రాష్ట్రం మొత్తం మీద. 225 సెంటర్ల్లో వారానికి 3 రోజులు పనిచేస్తే డాక్టర్లు వీళ్ళందరికీ ఎప్పుడు వారి వైకల్యాన్ని నిర్ధారించగలిగే